వృక్షో రక్షతి రక్షితః, వృక్షాలను రక్షిస్తే అవి మానవాళికి రక్షణగా ఉంటాయని సింగరేణి C&MD Balaram Naik పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ మేడిపల్లి ఓసీపీలో వనమహోత్సవంలో భాగంగా స్థానిక ఎమ్మెల్యేతో కలిసి ఆయన మొక్కలు నాటారు. సింగరేణి వ్యాప్తంగా 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన తెలిపారు. కాలుష్యాన్ని నియంత్రించేందుకు మొక్కలు నాటి సంరక్షించడమే ఏకైక మార్గమన్నారు. ప్రతి పౌరుడు బాధ్యతగా మొక్కలు నాటి సంరక్షించాలని బలరాం నాయక్ సూచించారు. గ్లోబల్ వార్మింగ్ నుంచి భూమిని కాపాడాలంటే పచ్చని చెట్లతోనే సాధ్యమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చెప్పారు. భవిష్యత్తు తరాలకు ఆక్సిజన్ అందించాలంటే ప్రతి ఒక్కరూ వన మహోత్సవంలో భాగస్వాములు కావాలన్నారు. అభివృద్ధితో పాటు వాతావరణం కాలుష్యం పెరిగిపోతుందని, వాతావరణ సమతుల్యతను కాపాడేందుకు విధిగా మొక్కలు నాటాలన్నారు. సింగరేణి తలపెట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో కార్మిక కుటుంబాలతో పాటు ప్రభావిత ప్రాంతాల ప్రజలు పాల్గొన్నారు.
ఉన్నప్పుడు వారు ఈ దేశంలో ప్రతి ఒక్కరు మొక్క నాటాలనే సంకల్పంతో కార్యక్రమాన్ని మొదలు పెడితే ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా నడుస్తా ఉంది. మన దురదృష్టం కొంతమంది మేమే చేసామని చెప్తున్నటువంటి చరిత్ర కూడా గత 10 సంవత్సరాల్లో ఉంది. కానీ ప్రారంభించేది దేశంలో ఇలా పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఇవాళ రోజు రోజుగా ఈ దేశంలో జరుగుతున్న మానవ రవాణా సంస్థల్లో కానీ, ప్రజలు పెరుగుతున్న ఇండస్ట్రీ రావడంలో కానీ కాలుష్యాన్ని కాపాడాలంటే దానికి ఏ యంత్రం లేదు, ఒకే యంత్రం, అది మన ప్రాంతంలో చెట్టు నాటడం. ఆ చెట్టు ద్వారా తల్లినిచ్చేటువంటి ఒక గొప్ప వరాన్ని ఇచ్చేటువంటి మనకు వాయునిచ్చి మనల్ని కాపాడే ఆ చెట్టును కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలని ఒక సంకల్పంతో చేసినటువంటి ఒక
ఈ కార్యక్రమానికి పిలవంగానే మనకు అందరూ ఎమ్మెల్యే గారు, కార్మిక నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిచ్చారు. సో 6 జిల్లాల్లో కూడా మనకి అటు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెము, భూపాలపల్లి, ఇటు మనకు పెద్దపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్ అన్ని సింగరేణి ఏరియాలో 1,00,000 మొక్కలు నాటుతున్నాము. అండ్ మొక్కల యొక్క ప్రాధాన్యత మనకందరికీ తెలిసిందే, మొక్కలు లేనిదే మానవుడు లేడు. If nature is protected, so we are protected. మనం కనుక ఈ ప్రకృతిని కాపాడుకుంటూనే మనల్ని మనము కాపాడుకున్న వాళ్ళమైతాము. ప్రకృతిలో కొంచెమైనా అసమతుల్యత కనుక ఏర్పడితే మన అనేక అనేక వైపరీత్యాలు జరుగుతాయి. అలాంటివి ఏమంటే మనకు అనేక రకంగా ఫ్లడ్స్ రావడము.